ఒక ఇంపార్టెంట్ బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది. సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ గురించి పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. సో వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎప్పటికప్పుడు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా, మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. దయచేసి లైక్ చేయండి, అప్పుడే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కువ మంది చేరుకునే అవకాశం అయితే ఉంటుంది. ఉపాధ్యాయ పోస్టుల భర్తీలో సుప్రీం కోర్టు ఒక సంచలన నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం సంచలన తీర్పు అని చెప్పి. సో ఎవరు అర్హులు ఎవరు అర్హులు కాదు అని చెప్పి మనకు ఒక సంచలన తీర్పు అయితే ఇవ్వడం జరిగింది. ప్రాథమిక స్థాయి విద్యార్థులకు మెరుగైన బోధన అందించాలంటే కేవలం రెగ్యులర్ డిఈడి చేసిన అభ్యర్థులే అర్హులని చెప్పి సుప్రీం కోర్టు సంచలన తీర్పు అయితే ఇవ్వడమే జరిగింది. అయితే డిఎడ్ వారికి కొంతమంది కూడా అనర్హులుగా పేర్కొనడమే జరిగింది. National Institute of Open School ద్వారా డిఎడ్ చేసిన అభ్యర్థులు కూడా ఈ యొక్క ఎస్జిటి పోస్టులకి అనర్హులు అని చెప్పి కీలక తీర్పు అయితే రావడమే జరిగింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం ఆర్టికల్ ఇరవై ఒకటి ఏలో పేర్కొన్న ప్రాథమిక హక్కులకు ఇది వ్యతిరేకమని కేంద్రం వారిని అర్హులుగా ప్రకటించి రాజ్యాంగం చట్టంలో నిబంధనలకు వ్యతిరేకంగా వ్యవహరించిందని చెప్పి. సో ఇప్పటి నుంచి బిఎడ్ చేసిన వారు, అదేవిధంగా ఓపెన్ స్కూల్ ద్వారా డిఎడ్ చేసిన వారు కూడా రెగ్యులర్ డిఎడ్ ముఖ్యంగా ఈ యొక్క ఎస్జిటి పోస్టుకు సంబంధించి అనర్హులు అని చెప్పి తాజా సమాచారం చూస్తున్నాం. ఎందుకంటే రాబోయే డిఎస్సి నోటిఫికేషన్లో వీరికి అర్హత అయితే కల్పించలేదు ఫ్రెండ్స్ సుప్రీం కోర్టు. సో మొత్తంగా ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ పోస్టు కేవలం రెగ్యులర్ డిఎడ్ చేసిన వారి అర్హులు. సబ్స్క్రైబ్ చేసిన డైలీ పాలండి. Thanks for watching.